హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు బ్యాక్ సైడ్ చూడగానే ఒక ఆశ్చర్యానికి అయితే గురయ్యారు కదా. ఎందుకంటే రోజు తీగ జాతులు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు టెర్రస్ గార్డెన్ లో చూసుకుంటున్నాం. కానీ ఈరోజు పైపులు ఏంటి, ఈ సెటప్ ఏంటి, నాకు కూడా చాలా చాలా ఆశ్చర్యం అనిపించి ఈటీవీలో మేడం గారి ప్రోగ్రామ్ అయితే చూశానండి. ఈటీవీలో మంచిగా షూట్ చేశారు ఈటీవీ వాళ్ళు. అందులో షూట్ చేసి మేడం గారు మీ మీ ఫోన్ నెంబర్ కోసం అయితే ప్రతి జిల్లాలో నా ఛానల్ వాళ్ళు ఫోన్ చేసి నాకు ఆవిడ నెంబర్ కావాలి నెంబర్ కావాలంటే అప్పుడు టీవీ ఫైవ్ లో అనుకుంటే మీది వచ్చింది T V five big T V
T big T V, ten T V, ten టీవీలో నా నెంబర్ ఇచ్చానండి.
ఆ బిగ్ బిగ్ టీవీ వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఏలూరులోకి ఇలాగ ఉన్నారని మీ వీడియో వాళ్ళకి పంపించాలని చేసేసరికి పాపం ఆ కుర్రోళ్ళు ఆంటీ మేము ఏదో మీకు నెంబర్ పంపిస్తాంలేండి అనేసి అప్పుడు మీ నెంబర్ పంపించారు. ఈ విధంగా నేనైతే ఏలూరులోని వచ్చామండి.
Thanks అండి.
అసలు ఏంటి ఇదంతా అనేది మేడం గారిని పరిచయం చేసుకుంటూ మిగతా విషయాలు అయితే మాట్లాడేసుకుందాం. టెర్రస్ గార్డెన్ లోనే కమర్షియల్ క్రాప్, ఎంతవరకు మనం పళ్ళు కూరగాయలు పండించుకుంటున్నాం ఇంటికి సరిపడగా, కానీ ఇప్పుడు మాత్రం కమర్షియల్ మార్కెటింగ్ కూడా చేయడానికి టెర్రస్ గార్డెనింగ్ చేయడానికి వచ్చిందంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, పరిచయం చేసేసుకుందాం. నమస్తే మేడం, నా పేరు ఆదిలక్ష్మి, మాది విజయనగరం, నేను టెర్రస్ గార్డెనరు.
నమస్తే అండి.
నేను మిమ్మల్ని టీవీలో చూసి అదే ఛానల్లో చూసి మీకు కాంటాక్ట్ అయ్యి ఈ రోజు వచ్చాను.
ఓకే ఓకే,
ప్రత్యక్షంగా చూడడానికి వచ్చాను. మీ అనుభవాలు నేనే తీసుకోవడం కాకుండా మన వ్యూయర్స్ కూడా తెలియచేయాలని అయితే వచ్చాను.
అలాగే అలాగే అండి.
ఓకే, మీరు ఒకసారి పరిచయం చేసి వీటి గురించి చెప్పండి.
నా పెళ్ళి నా పేరు కొరళ్ళ ఎత్తిరాజవల్లి అండి. నాది ఏమో అమ్మగారి ఊరు శ్రీపెరంబుదూర్ అండి, తమిళనాడు అండి. నాదేమో అత్తగారి ఊరేమో ఇది ఏలూరు అండి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నేను ఇంట్లో ఉండి ఏదో ఒకటి చెయ్యాలన్న కోరిక ఉండేదండి. ఖాళీ టైంని సద్వినియోగం చేసుకోవాలని ఆశ ఉందండి.
చేసుకోవాలి,
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేదండి ఏదో ఒకటి చెయ్యాలని. కానీ ఫ్యామిలీ బర్డన్స్తో అటు ఇటుతో నేను ఏది వెళ్ళలే, కాలం గడిచిపోయింది, ఎందులోనూ వెళ్ళలేకపోయాను.
కాలం గడిచిపోయింది.
ఇప్పుడు నాకు టైం స్పెండ్ చేయాలనుకున్నాను ఏదో ఒక రకంగా. అలా బయలుదేరి నేను కోయంబత్తూరు వెళ్ళాను. యూట్యూబ్లో చూసి ఎస్కే బాబు సార్ది ఎకో గ్రీన్ యూనిట్ది చూసి కోయంబత్తూరు వెళ్ళాను. అక్కడ నా రిలేటివ్స్తో పాటు వెళ్ళి ఒక two days three days spend చేసి ఆయన వివరాలన్నీ కనుక్కొని ఆయనది బాగానే ఉందని అన్నట్టు అనిపించి బైబ్యాక్ తీసుకుంటారనే ఉద్దేశంతో నేను మార్కెటింగ్కి అంత ఇంట్రెస్ట్ చేయనండి. బయటికి వెళ్ళి చెయ్యాలంటే నాకు అవ్వదు. అందుకని నేను మార్కెటింగ్ సపోర్ట్ ఉందని చెప్పేసి అందులోకి వెళ్ళానండి. ఆరు వచ్చి నన్ను ప్రెస్ మీట్ పెట్టి యూట్యూబ్లో పెట్టారండి. అందుకని అందరూ పరిచయం అయ్యారండి. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయానండి. లేడీస్ అంద పౌడర్ మేకింగ్ మిషన్ తీసుకున్నానండి.
నెక్స్ట్ లెవెల్ ఏంటండి?
సోపు తయారు చేస్తున్నానండి. అన్నీ వాళ్ళకి పంపించటం, అవసరమైతే ఎవరికైనా బయట ఇవ్వటం, ఎక్షల్ పౌడరు, అదేంటి వట్టివేరు పౌడర్ మేకింగ్ ఇవన్నీ చేస్తున్నానండి. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేశాను, స్టార్టింగ్లో ఉన్నానండి. నెక్స్ట్ లెవెల్ ఆయన చూసుకుంటారండి, ఎస్కే బాబు సార్ చూసుకుంటారండి.
చెన్నై.
చెన్నై కోయంబత్తూరు ఆయన సపోర్ట్ చేయటంతో ఆడవాళ్ళందరికీ ఏదో ఒక ఇంట్లో ఉంటూ చేసుకునేటట్టు ఎస్కే బాబు సార్ ప్రొవైడ్ చేస్తున్నారండి. నమ్మకంగా దిగొచ్చండి. ఇదే నేను ఫస్ట్ టైం అండి, హార్వెస్ట్ ఇంకా చేయలేదండి. డిసెంబర్లో హార్వెస్ట్ చేస్తాను. కరెక్ట్ రిజల్ట్ డిసెంబర్లో చెప్పగలుగుతానండి.
ఓకే అండి. అసలు ఎందుకు చాలా మంచి విషయాలు మనకి వల్లి మేడం గారు చెప్పారు. ఎందుకు ఇవేంటి కమర్షియల్ ఆ విషయాలన్నీ కూడా చెప్పారు కదా. ఆ మేడం గారు దీన్ని ఏమంటారు? వట్టి వేళ్ళు మొక్క.
వాటి వే వాటి వేరు అంటారండి.
వట్టి వేలు అనేది విన్నా, అది అభిషేకం చేస్తారు.
శివుడికి శివుడికి అభిషేకం చేస్తారండి. దండలు అది ఉంటది.
ఆ
పూర్వకాలంలో మనం చేపలు అల్లుకొని గోడకి అదే కిటికీకి వేసుకునేవాళ్ళం. వాటర్ స్ప్రే చేస్తే అది మంచి చల్లగా వచ్చి వస్తుంది, మంచిది అన్నమాట.
చల్లగా ఏసీ లాగా వచ్చి దాని వైబ్రేషన్ కూడా మంచిది అనేసి అనేవాళ్ళు.
అది శివుడు అభిషేకానికి ఉపయోగిస్తారండి. దేవుళ్ళ దండలకి, పెద్ద ఫోటోలకి దండ వాడలేవండి.
అలా వాడేవారు అప్పుడు.
ఇప్పుడు ఏంటంటే క్రాపు ఆయన ఈ ఒక్క మొక్క పంపిస్తారండి, వంద మొక్కలు పంపిస్తారు. ఇలాంటిది సాప్లింగ్స్
ఇదిగోండి ఇలాగ ఒక శాప్లింగ్ పంపిస్తారు ఇలాగ.
పంపిస్తారు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టాలండి వాళ్ళదికి. తర్వాత వర్మీ కంపోస్ట్ వంద కేజీలు, కోకోబిట్ వంద కేజీలు, వంద ఈ వంద సాప్లింగ్స్, వంద పైపులు, ఎరువులు పంపిస్తారండి. మనకు రోజు ఇడిసి రోజు వాటర్ పోయాలండి, హాఫ్ లీటర్ చొప్పున పోయాలి.
అయితే మనం మనం ఆ ఇచ్చిన వంద వంద తెచ్చి మరి మనం ఒక యాభై కేజీల మట్టిలోనే ఇది అన్ని కలిపేసుకుంటే ఈ పైపులు సరిపోయిందా?
డెబ్బై ఐదు కేజీలు పట్టిందండి.
ఓకే
బకెట్తో సహా డెబ్బై ఐదు కేజీలు పట్టిందండి.
ఓకే డెబ్బై ఐదు కేజీలు
బకెట్లకు చిల్లులు పెట్టుకోవాలి, బకెట్లో మట్టి నింపుకోవాలి. దీని
అంటే మట్టి మట్టి ఇది పైపులో డైరెక్ట్ గా పెట్టేసి మట్టి నింపేశారా లేకపోతే ఇంకా?
ఆహా పైపుని తీసుకొచ్చి ఇందులో పెట్టేసి చుట్టూతో మట్టి వేసామండి. మనం మొక్క ఎలా పెడతామో అలా పెట్టాం.
అలా
అలా పెట్టేసేసి దీంట్లోనేమో గరాటా సాహిత్యంతో మట్టి ముగ్గు పాటింగ్ మిక్స్ పోసి కలిపి పెట్టేసామండి, మొక్క పెట్టేసాం.
అంతే. ఓకే, కొంచెం కర్రతో దింపివచ్చు కూడా పోస్తున్నప్పుడు దిగిపోద్ది.
అది పోస్తున్నప్పుడు అది పెట్టేసేసి సాప్లింగ్స్ పెట్టేసామండి, మొక్క పెట్టేసాం.
మొక్క పెట్టేశారు.
ఫిష్ అమినో యాసిడ్ పోసానండి, జీవామృతం పోసాను, వాళ్ళు ఇచ్చిన మందులు కూడా పోసానండి.
జీవామృతం. ఓకే,
వాతావరణాన్ని బట్టి మనం వాటరింగ్ చేసుకోవాలండి. వర్షంగా ఉంటే మానేసేయాలి.
అవును అవును,
చలికాలంలో మూడు రోజులకు ఒకసారి ఈ మొక్క తాతం
దేన్నైనా తట్టుకుంటది ఈ గడ్డి జాతి కాబట్టి. ఎండ ఎక్కువ ఉన్నా వర్షం ఎక్కువ ఉన్నా కొంచెం మనం ఒక రోజు వాటరింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా తట్టుకుంటది.
ఇబ్బంది ఏం లేదు.
కానీ మనకు మరి మనం మిగతా విషయాలు మనం చూస్తూ మాట్లాడుకుందామండి.
ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఈ పైన వచ్చిన గడ్డిని కట్ చేసి ఎండబెట్టాలండి.
గడ్డి
కడగక్కర్లా. ఎండబెట్టాక దాన్ని కూడా పౌడర్ మామూలు ఎండలోను అది కూడా పౌడర్ చేసి అమ్మొచ్చండి మనం.
ఎండ అంటే మామూలు ఎండలోనే.
అదే అనమాట. ఈ దీంట్లో పౌడర్ చేయొచ్చు. తర్వాత కొన్ని ఆర్ట్ లాగా చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇస్తారండి.
ఈ ట్రైనింగ్ పుచ్చుకోవాలి దానికైతే.
వినాయకుడని, దండలని,
ఓ ఈ గడ్డి ఈ గడ్డితో వేరుతో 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 ఓకే ఓకే ఓకే.
ఈ వేర్లతో వేరుతో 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 చేస్తారండి.
ఉమ్,
చాలా మంది చూడటానికి వచ్చారండి, ఎక్స్పీరియన్స్ షేర్ చేశానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది చూడటానికి వచ్చారు, హార్టికల్చర్ వాళ్ళు వచ్చారు, వ్యవసాయదారుల వాళ్ళు వచ్చారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ విజయరామ్ సార్ గారు కూడా వచ్చారండి.
ఆహా, విజయరామ్ గారు వచ్చారా?
అబ్బా ఫస్ట్ లోనే వచ్చేసారండి ఆయన. ఇప్పుడేమో దాన్ని ట్రయల్ కింద ఇంకా ఇంకా ప్రయోగాలు చేసి వేస్తున్నారు, వీడియోస్ పెడుతున్నారు.
అవునా?
ఇప్పుడు అదేంటి ఫైవ్ లేయర్ పద్ధతిలో దీన్నేమో గట్ల మీద వేయాలండి.
వేస్తే చాలా మంచిది, వేరు అందులోకి వెళ్ళి గట్టు పడిపో కారిపోకుండా పాడవకుండా ఉంటుంది.
ఆ అది అలా వేస్తారని వేసారండి.
అదే అదే.
రిజల్ట్ కూడా తీసి చూపించారండి ఆయన.
ఆహా, అవును అవును.
ఆ మూడు నెలలకి ఎంత ఉంది, ఓ నెలన్నరకి
పొలంలో పంట పొలంలోనే ఉంటుంది, గట్టు మీద కూడా ఇది వాడుకోవచ్చు. మన టెర్రస్ గార్డెనర్స్ మీద దీన్ని కమర్షియల్ ఈ విధంగా సెటప్ చేసుకోవచ్చు.
వాడుకోవచ్చు.
అంటే కొంత కూరగాయల చుట్టూ మన ఇంటికి కావాల్సిన కూరగాయలు పెట్టుకుని మధ్యలో కూడా ఇది పెట్టుకోవచ్చు.
అదే
అది మినిమం వంద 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 పైపులు పంపిస్తారు. నలభై ఐదు వేల రూపాయలు మన అమౌంట్ కట్టాలండి.
వంద పైపులు
నా- నా వంద పైపులు చెప్పారు కదా, వంద కేజీలు వర్మి, వంద కేజీలు ఉమ్, ఇవన్నీ పంపిస్తారు.
పైన ఒక ఇరవై వేలు అవుతుందండి ట్రాన్స్పోర్ట్ ఖర్చు.
మనం వచ్చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ మందా వాళ్ళదండి?
మంది మంది
ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకొని తెచ్చుకోవాలి, లేబర్ని పెట్టుకొని బకెట్లు మనమే కొనుక్కోవాలండి. ఇదిగోండి బకెట్స్, ఈ పది లీటర్ల బ- బకెట్లు, పెరుగు బకెట్లు.
పెరుగు బక్క
ఈ బకెట్లు కొనుక్కొని ఫిల్ చేసుకొని మనం మొక్కలు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకుంటూ బకెట్ ని మాత్రం స్లాబ్ మీద ఎప్పుడు మనం పెట్టం కదా, మొక్కల వాళ్ళం ఎవరికి కూడాను పెట్టము. ఇలాగ కొంచెం ఇలా సెటప్ చేసుకుని స్టాండో లేకపోతే రాళ్ళు ఏ ఒకటి పెట్టి నీళ్ళకి వెళ్ళిపోయే సదుపాయం చేస్తూ ఈ విధంగా చేసుకుంటే కమర్షియల్ గా బాగుంటుందని మంచిగా చెప్పారు. మన ఆడవాళ్ళం బయటికి వెళ్ళలేం కదండి, చక్కగా బయటికి వెళ్ళలేము.
సోప్ మేకింగ్ కూడా చేస్తున్నానండి.
బయటికి వెళ్ళలేనప్పుడు ఏంటంటే ఇలాంటి చేసుకోవడం వలన ఈజీ అండి. ఇప్పుడు మిగతా ఏంటంటే దీనికి ఎప్పుడు తెగుళ్ళు చూసారా అమ్మా మీరు?
లేదండి, దీనికి రాదండి, రావు రావు దీని తత్వం అదే అండి.
తెగుళ్ళు ఏమి రావు. మరి ఇంకా ఏమి కొట్టాకర్లా మనం ఏమి ఉమ్, దాని గడ్డి కదా, గడ్డిలా పెరిగిపోయింది అంటాం కదా, అంటే ఏంటి బాగా పెరుగుతుంది అని ఒక అర్థం.
ఏమి కొట్టక్కర్లేదండి. ఏ అదే అదే గడ్డి
ఆ, అదే అదే.
గడ్డి జాతి అండి ఇది. అది దీని తత్వమే ఎలా కావాలంటే అలా
వట్టివేళ్ళు అనేది ఆయుర్వేదంలో ఎక్కువగా కూడా వినిపిస్తూ ఉంటది అనమాట.
వాడతారు, కొబ్బరి నూనెలో వాడతారు అది అన్నమాట.
ఆ పూర్వం వేర్లు తెచ్చి కొబ్బరి నానబెట్టి ఆ ఆ వేర్లు నూనె
ఇప్పుడు కూడా ఉందండి, అమూల్య సీసాలు వస్తున్నాయి కదా, దాంట్లో కొబ్బరి నూనె పోసుకునేటట్టు దినుసులన్నీ వేసి పైన వెట్టివేరు వేస్తారు.
ఆ, ఆ, తీస్తున్నాడు, వట్టి వేళ్ళే పెడతాడు అందులో.
పరుపులకు కూడా వేసుకొని పడుకుంటున్నారంటండి చల్లదనాని కోసం.
బా.
అదే అన్నమాట.
ఇలాంటివి అయితే ఇప్పుడు మనం ఆ అమౌంట్ కట్టి తెచ్చుకొని ఆ పండించే విధానం అయితే చాలా ఈజీ.
ఈజీ ఈజీ ఫస్ట్ రెండు రోజులు పని.
ఈజీ ఎందుకంటే అందులో మన మన మొక్కలకి మన టెర్రస్ గార్డెన్స్ వాడతాం కదా, జీవామృతం అవన్నీ మాకు అలవాటేనండి. అవన్నీ కూడా అలవాటే. అవన్నీ వేస్తూ పెంచిన తర్వాత ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలకి దీనికి క్రాప్?
పది నెలలకు వస్తుందండి పంట. ఇది హండ్రెడ్ టైమ్స్ వాడొచ్చండి పైపు.
ఈ పైపు?
వన్స్ ఒక్కసారి సెటప్ చేస్తే దీంట్లో వచ్చిన పిలకలే మనం మళ్ళీ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇదే అన్నమాట.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అదేంటి మ- మట్టి మట్టుకు మార్చుకొని దీంట్లో పోసే మట్టి మట్టుకు మార్చుకొని.
ఉమ్. అవును, మట్టి మేము మేమైతే ఏం చేస్తామంటే టెర్రస్ గార్డెన్ లో మట్టి ఒకసారి క్రాప్ తీసేసామనుకోండి, దాన్ని చక్కగా ఎండబెట్టేస్తాం.
ఉమ్,
ఎండబెట్టి మళ్ళీ పశువులకి అత్తము వేప పిండి కలిపి చక్కగా మళ్ళీ మేము పెట్టేసి జీవామృతం ఇవన్నీ మళ్ళీ రేపు మొక్క పెరిగే కొలది చేస్తూనే ఉంటాం అనమాట.
ఉమ్, ఉమ్, మట్టి కూడా ఉపయోగం అంతే.
దీన్ని కూడా అంతే కదా మట్టి దీన్ని మరి, ఎందుకంటే మనం దీనిలో అన్ని ఆర్గానిక్ అన్ని ఇచ్చాం కదండి, మట్టి కూడా ఆర్గానిక్ గా మారుతుంది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ కొత్త మట్టి తెచ్చాడు మళ్ళీ మనకు కోఆపరేట్ చేస్తుందో లేదో తెలియదు, కానీ పాత మట్టి వాడుకుంటేనే మళ్ళీ మంచిది మనకు అసలు చెప్పాలంటే.
ఉమ్. ఆహా, ఓకే, ఐడియా లేదండి, మళ్ళీ మార్చాలేమో అనుకున్నాను.
ఆ ఆహా లేదు, అసలు మన పాత మట్టి ఎందుకు జీవామృతం ఇచ్చాము, అన్ని ఇచ్చాము, మాకు మా మట్టిలో మంచి సారవంతంగా తయారైంది.
ఎక్షల్ పౌడర్ కూడా ఇవ్వాలండి.
ఆ వేసినప్పుడు మరి ఆ మట్టి మళ్ళీ కొత్త మట్టి తెస్తే మళ్ళీ ఇబ్బంది కదా. మేమైతే మాత్రం మా మట్టినే మళ్ళీ మళ్ళీ ఐదు ఆరు సంవత్సరాల నుంచి నా టార్గెట్ నా గార్డెన్ లో ఇప్పుడు వచ్చి మట్టి మార్చలేదండి.
ఉహు. ఆహా,
ఎండబెడుతూ అసలు మెన్యూస్ తక్కువ పడుతున్నాయి, స్టార్టింగ్ లో ఎక్కువ వేయాలి, కొలతల ప్రకారం కంపల్సరీగా వేయాలి.
ఆహా.
ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా కలుపుతాం అనమాట.
ఉమ్. ఉహు.
మళ్ళీ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏవో ఒక ఎరువు ఇస్తూ ఉంటాం కదా.
ఇస్తాం కదా.
ఆ అలాగా మేము మా మట్టిని మేమే మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాం అనమాట.
ఆహాహా, ఓకే. ఆ, ఇప్పుడు ఇది ఇందులో మనం మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకుంటే వాటి మీద కూడా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుందండి.
అంటే ఇంకేం పెట్టుకోవాలంటారు? చుట్టూ ఖాళీ ప్లేస్ లో చూడండి, ఇక్కడ ఇసుక కొంచెం ఇసుక కూడా కలిపినట్టున్నారు.
ఉమ్. లేదండి లేదండి, కలపలు మట్టిలో ఉన్న ఇసుకే.
మట్టిలో ఉన్న ఇసుకేనా? అంటే మీ మట్టిలో ఇసుక ఉంది, కొన్ని మట్టిలో జిగురు ఉంటుంది, అప్పుడు కొంచెం ఇసుక కలుపుకుంటే ఆ వాటర్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటది అనమాట.
ఆహాహా. ఆహా. అదే
అయితే ఇప్పుడు ఈ చుట్టూ ఏం పెట్టమంటున్నారు?
మెడిసినల్ ప్లాంట్స్ మనం హార్టికల్చర్లో అడిగితే పె- అడిగి మనం మార్కెటింగ్ చూసుకొని పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉహుం. ఓకే ఓకే, అవైనా పెట్టుకోవచ్చు. లేదు మాకు ఇది చాలండి, నాకు ఇంటి అవసరాలు కూడా నాకు ఆకుకూరలు కావాలి, నేను బయట కొనండి, అంత కెమికల్ ఆహారం, నేను ఆర్గానిక్ గా దీన్ని చేస్తున్నాను కాబట్టి ఈ దీని పద్ధతి మనం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
చుట్టూరు మనం చక్కగా చుక్కకూర, పాలకూర, గోంగూర, తోటకూర, అన్ని రకాల ఇంటికి కావాల్సిన ఆకుకూరలు అన్ని ఒక పది రకాలు పెట్టేసుకున్నామంటే రోజు మనకి ఇందులోనే ఆకుకూర కూడా వచ్చేస్తుంది.
ఉమ్. ఏ, వచ్చేస్తాయి, డబల్ ఇన్కమ్
దీని దీనిలో దీనిలో వేసిన ఎరువులు దానికి కూడా లాగేస్తుంది.
అది. ఉమ్.
అంత చక్క బాగుంది. అయితే ఇంటికి వర్షానికి తుఫానికి అంత బాగా నిలబడిందండి ఇది, కింద పడి కూడా వేయలేదు, బరువు బాగానే ఉంది.
ఆ, పర్వాలేదండి. ఏ లే- ఏదైనా ఒకటి అలా వాళ్తే మళ్ళీ నిలబెట్టడమేనండి.
అదే అదే వచ్చి చూసుకోవాలి.
అది వచ్చి చూసుకోవాలండి. పది నెలలు మనం అటెన్షన్ ఉండాలండి.
అదే అదే
పొద్దున పూట డి విటమిన్ కోసం తిరగచ్చు, నేచర్తో స్పెండ్ చేయొచ్చు, అదంతా ఉంటది.
ఎస్, చాలా మంచి విషయాలు. ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్, వాకింగ్.
అయితే అసలు ఈ మేడం గారు ఇప్పుడు ఈ వయసులోని చక్కగా మేమైతే మేము అందరం కూడా మేడం గారి వయసు మా వయసు ఇంచుమించుగా ఉండొచ్చు. పిల్లలకి పెళ్లిళ్ళు చేసేసాము.
ఏం లేదండి, నాది సిక్స్టీ త్రీ.
సిక్స్టీ త్రీయా? అబ్బా చూడండి, నాది ఫిఫ్టీ టూ.
మీదండి? అబ్బా, ఎక్కడ ఉన్నారు?
ఏం కాదు, మనందరం అంటే ఇంచుమించు జనరేషన్ లేండి, వయసుదే ఉంది కానీ చక్కగా కొడుకులకి పెళ్లిళ్ళు పెనవరాలు అన్ని అయిపోయినా కూడా అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు కొత్త లైఫ్ మేము మాలాంటి వాళ్ళందరూ స్టార్ట్ చేస్తున్నామండి.
ఏ, అదే అన్నీ అయిపోయింది. ఇప్పుడు నా లైఫ్ ని స్టార్ట్ చేశా నా కోసం,
మేము కోల్పోయినవన్నీ మళ్ళీ, అంటే మాలో కొన్ని సరదాలు ఉంటాయి, మొక్కలు పెంచాలని, ఏదైనా కొంచెం బయటికి స్ప్రెడ్ అవ్వాలని, లేకపోతే బయటికి కొంచెం ఏదైనా చెయ్యాలి, మేము కూడా పని చేయగలము, ఒక పది రూపాయలు వేలకు లక్షలు సంపాదించకపోయినా ఓ పది రూపాయలు మేము కూడా సంపాదించగలము అనేసి ఆ మనకు ఆశ ఉంటుంది కదా, దానికి మార్గాలు దొరకడం కష్టం కదండి.
నా కోసం. ఏ, ఏ, ఏ,
కానీ ఈ మార్గం భలే మార్గం ఎన్నుకున్నారండి, బాగుంది కదా.
అది అనమాట.
అయితే ఇప్పుడు మీరు ఇది స్టార్ట్ చేసి ఎంతకాలం అయింది?
టెన్ మంత్స్ అవుతుందండి.
దగ్గరికి వచ్చేసింది.
నైన్ దగ్గరకు వచ్చేసిందండి. Nine and half December fifteenth అండి.
Harvest date డిసెంబర్ ఫిఫ్టీన్త్ మేడం గారు హార్వెస్ట్ చేయబోతున్నారు. మనం పెంచిన ఈ గడ్డి తాలూకు వేర్లు, అసలు పేర్లను వట్టి వేళ్ళు, వట్టి వేళ్ళ బిజినెస్ కమర్షియల్ గా చేసుకోవడానికి దీనిలో మొక్క పెట్టారు కదండి. ఇక్కడ ఇక్కడ మొక్క పెట్టారు కదా, అది వేరు ఇలా దిగుతూ మొత్తం ఇదంతా కూడా పైప్ లోనే ఎందుకు పెట్టాలంటే వేరు నీట్ గా దిగడానికి అనమాట.
దాంట్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువ వస్తుంది.
ఇలా పెంచితే ఆయిల్ కంటెంట్ భూమిలో ఏంటంటే మెలికలు పడిపోతుంది కదండి, చిక్కులు పడిపోతుంది.
అది దాన్ని ఏమంటారు, ఏదో పెట్టి తీయాలంట.
ఆ జాగ్రత్తగా కట్ అయిపోకుండా.
అది దాన్ని ఏమంటారు, బుల్డోసరా లేదా అదే అదేదో అదేదో పరికరం పెట్టి తీయాలట.
ఆ ఆ అదేలేండి, ఏదైనా చాలా కష్టమే అది.
అది మనకు
తీస్తాము, అది కట్ అయిపోయి తెగిపోవచ్చు, ఏమైనా అవ్వచ్చు.
ఇది
నీట్ గా దీన్ని వంపేసి లాగేయడమే. హార్వెస్ట్ చేయడం కూడా చూసాను నేను వీడియోలో.
అదే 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 అదేంటి అదే కోకోబిట్ ఉంది కాబట్టి తేలిగ్గా వచ్చేస్తుంది.
తీసి
అయినా ఇది మట్టిని లాగేస్తుందండి, మట్టిని తినేస్తుంది కాబట్టి మనకు మట్టి అంతా వెళ్ళిపోయి ఓన్లీ వేర్లు తేలిపోయి
తేలిగ్గా వచ్చేస్తుంది. అవును, వేర్లు తేలిపోతాయి. అసలు కొన్నాళ్ళకి మాకు కూడా మొక్కలు కొన్ని వేర్లే ఉంటే మట్టి ఉండదమ్మా, ఏమో ఏమైంది మట్టి అనుకుంటాం మేము. ఇదే అనమాట రహస్యం.
అది తినేస్తుంది అనమాట.
అయితే పది నెలల తర్వాత ఇది వంపేసి ఈజీగా లాగేస్తారు. ఎన్ని కేజీలు వేర్లు వస్తే అన్ని కేజీలు వేర్లకి.
కడిగేసేసి ఎండబెట్టేసి వాళ్ళకి పంపించాలండి ట్రాన్స్పోర్ట్లో.
మార్కెటింగ్ కూడా మనకి ఇబ్బంది లేదండి. ఇప్పుడు చెప్పారు కదా ఎస్కే బాబు గారు కోయంబత్తూర్ అని, ఆ మార్కెట్ ఇదంతా మనం పండించి ఇది చక్కగా తీసి కట్ చేసి కడిగేయాలమ్మా. అవి మొత్తం నీట్ గా మట్టి ఇసుక లేకుండా కడిగేసి ఎండబెట్టేసి వాళ్ళు ప్యాక్ చేసేసి పంపిస్తే మనం ఎన్ని కేజీలు
మొత్తం కడిగేసి కడిగేసి ఎండబెట్టేసి పంపించాలి. వాళ్ళు మనీ టెన్ టెన్ డేస్లో పంపిస్తారు. మనీ ఇస్తే
మనం ఎన్ని కేజీలు మనం దాన్ని ఇస్తే అన్ని కేజీ కేజీకి ఇంత చొప్పున అనేసి మనకి అమౌంట్ మన అకౌంట్కి వేస్తారు
అది అప్పుడు మార్కెట్ రేటుని బట్టి నూట నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై వరకు ఒక కేజీ.
ఒక కేజీ. అదే అంటే దీనికి మళ్ళీ ఇందులో టెస్టింగ్ ఏమైనా ఉంటుందా అంటే మళ్ళీ నాణ్యం ఉందా నాణ్యత లేదా అనేది.
టెస్టింగ్ ఉంటుంది. ఉంటుందండి ఉంటుందండి. మనం ముందు ఒక టెస్టింగ్ పంపించి సార్ టెస్ట్ చేసి పంపిస్తారు.
ఓహో.
ఓ ఓవర్గా ఊహించుకోవద్దు, ఎంతో కొంత వస్తుంది అంతేగాని ఓవర్గా ఊహించుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ వయసులో మనకి చక్కగా మన పిల్లలు లక్ష రూపాయలు జీతం తెచ్చుకున్నా మన వెయ్యి రూపాయలు తెచ్చుకున్నా ఆనందం వేరు.
ఎంత వచ్చినా అది ఆనందం. అది కదా, అది నాకు కష్టం.
ఇది నా కష్టం, నా ఈ వెయ్యి రూపాయలు నా కష్టం. అలాగే దీనిలో పనిచేయడం వలన ఆనందం, ఎక్సర్సైజ్ మంచిగా వచ్చి ఎంతో కొంత ఆదాయం, ఎంతో కొంత ఆదాయం కూడా వస్తుంది, ఎక్కువ రాకపోయినా వస్తుంది.
డి విటమిన్ నేచర్తో స్పెండ్ చేస్తున్నాం. రెండు అది
కాకపోతే మహిళలు ఎవరైనా ఆసక్తి ఉంటే మాత్రం ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ ఏమైనా చేయాలనుకుంటే ఇది భూమి మీద కూడా చేయొచ్చు కదండి.
భూమి మీద అంటే పైపులు తోపి పెట్టాలి,
సేమ్ పైపులే అది మొత్తం మీద భూమి మీద చెయ్యండి, టెర్రస్ గార్డెన్ చెయ్యండి, లేకపోతే మీకు ఎలా అనుకూలం ఉంటే అలా చెయ్యండి, కానీ మొత్తం చేయాలి పైపులోనే.
పైపులోనే
పైపులో ఎందుకు దాన్ని నీట్గా దాని వేరు వ్యవస్థ దిగడానికి, తీసినప్పుడు కూడా ఈజీగా కష్టం లేకుండా తీసేయడానికి.
వేరు వేరు దిగటానికి అంటే వస్తుంది వస్తుంది అన్నమాట.
అంతే అంతే. దాని
ఖాళీ స్థలాలలో పెట్టుకోవచ్చు,
దీనికైతే ప్రత్యేకమైన పంట భూమి ఉండాలి, అలా ఏం లేదు, గడ్డి జాతి కదండి పాపం తల్లి పాపం ఏది ఇచ్చినా తీసుకుంటదండి.
నాకు ఖాళీ స్థలంలో.
ప్రత్యేక పళ్ళ మొక్కలు అవి అయితే మంచి మంచి నాణ్యమైన భూమి ఉండాలి, మంచి కూరగాయలకైతే నాణ్యమైన సాయిల్ ఉండాలి.
అవును, ఆ అది
ఇది గడ్డి మొక్క కాబట్టి చక్కగా మనం ఏది పనికిరాని భూమిలో పెట్టినా కూడా
అది అది ముందు ఖాళీ స్థలంలో మనం ఇలా బకెట్లు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనది సాయిల్ ఏమో ఇది కదా, మనం ఇది అప్పుడు మనం స్థలం పెరిగినప్పుడు మనం అమ్ముకోవచ్చు.
శుభ్రం అంతే కదా. మన సాయిల్తో సంబంధం, అప్పుడు భూమితో సంబంధం లేదు మనకి. అవును,
రెండు విధాల పనికి వస్తుంది.
బాగుంది. మహిళలకు మాత్రం మంచి సందేశాన్ని అయితే మీరు ఇచ్చారమ్మా చక్కగాను. ఏదో ఒక ఉపాధి మార్గాన్ని వెతుక్కోండి అన్న దాంట్లో వెతుక్కున్నారు మన వల్లి గారు. వల్లి గారు మాత్రం మంచి మార్గం ఎన్నుకున్నారు చక్కగాను. ఎంతో కొంత చెప్తున్నాను కదండి, లక్షలు తెచ్చుకునే ఈ వయసులో వెయ్యి రెండు వేలు సంపాదించడం కూడా గొప్పేనండి అది చక్కగాను. అయితే మనం అయితే త్వరలో మనం వల్లి గారు హార్వెస్ట్ అయితే చూడబోతున్నాము. చక్కగా చూసి అప్పుడు మిగతా విషయాలు మీకు వేరే వీడియోలో నేనైతే మాత్రం షేర్ చేస్తానండి. ఎందుకంటే మేడం గారు కాంటాక్ట్ అవుతారు, మేడం ఎలా ఉంది, ఎంత వచ్చింది, ఏం చేస్తారు, బాగుంది అంటే.
ఏ చెప్తాను.
ఇంకో విషయం అండి, అంతా బాగుంటే నేను కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా friends?
Very thank you.
నేను కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను మేడం.
చేయండి.
ఎక్కడ విజయనగరం, ఎక్కడ ఏలూరు, ఎందుకు వచ్చాను అంటే ఇవన్నీ
ఎక్కడ కోయంబత్తూరు, నేను కోయంబత్తూరు వెళ్ళి అన్ని నేర్చుకుని వచ్చా.
చూసారా ఇంట్రెస్ట్. ఏం కావాలండి, వ్యవసాయ కొడుకులు జీతాలు వేస్తారు కదా, చక్కగా ఖర్చు పెట్టుకుని తినసి పడుకోవచ్చు కదా, కానీ ఏదో ఒకటి చెయ్యాలిగా
అదేగా ఇష్టం లేదుగా, అదే కదా ఇష్టం లేదు పని.
అది. కానీ మనం కూడా కాళ్ళు చేతులు ఆరోగ్యంగా ఉన్నంతకాలం చేస్తే ఇంకా ఆరోగ్యం మనకి పెరుగుద్ది.
అవును, వ్యాపకం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఎక్కడెక్కడ వాళ్ళని అందరినీ కను కలుస్తున్నాను.
ఇప్పుడు ఏ ఛానల్స్ వచ్చాయి మీ దగ్గరికి?
ఈటీవీ వచ్చింది, టెన్ టీవీ వచ్చింది, బిగ్ టీవీ వచ్చింది, ఏపిఎన్.
బిగ్ టీవీ. నేను బిగ్ టీవీ ఫ్యాన్ మీకు.
ఆహా, అయ్యో, ఏపిఎన్ వచ్చారు.
నేను బిగ్ టీవీలో చూసి మళ్ళీ ఫ్యాన్ అయిపోయాను నేను. ఓకే
ఇప్పుడేమో టెన్ టీవీ మళ్ళీ నేను పౌడర్ మేకింగ్ చూసి టెన్ టీవీ వాళ్ళు వచ్చారు. ఈటీవీ వాళ్ళు కూడా వస్తారు, ఒక్కొక్కళ్ళు వస్తారు.
ఓకే ఓకే అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా ఇదంతా కూడా సెటప్. మీరు కూడా ఏదైనా కమర్షియల్ గా ఆలోచించాలనుకున్నప్పుడు ఏమైనా ఆలోచించండి. వీటిపై పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, యూట్యూబ్ లో సెర్చ్ చేయొచ్చు. ఇంకా ఎందుకంటే కొంత సమాచారాన్ని ఎక్కువగా తీసుకొని పని స్టార్ట్ చేయడం చాలా మంచిది.
అంతే,
పూర్తిగా మేమే చెప్పామని కాకుండా మీరు కూడా సెర్చ్ చేసుకొని మీ నమ్మకం మీకు వచ్చిన తర్వాతే మీకు అప్పుడు స్టార్ట్ చేయండి.
మంచి మాట చెప్పారు.
నేనైతే చిన్న క్లూ ఇచ్చినట్టు అదే మీ రిస్క్ మీరే ఫేస్ చేయాలి.
ఎవరి రిస్క్ వాళ్ళది. అది
అంటే ఒక చిన్న క్లూ ఇచ్చాము, ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఏజ్డ్ పర్సన్స్, ఈరోజు ఆవిడ ఏజ్ కూడా చెప్పేశారు, అరవై ఆరు సంవత్సరాలు. ఈ సంవత్సరం ముడుకుల నొప్పి అరవై మూడు ముడుకుల నొప్పులు లేదా మోకాళ్ళ నొప్పులు అనుకొని హాయిగా టాబ్లెట్లు వేసుకొని తినేసి పడుకునే టైంలో సీరియల్ చూసి టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశంతో చేశారు.
అరవై మూడు అరవై మూడు సీరియల్స్ చూసేసి.
చాలా చాలా ధన్యవాదాలండి వల్లి గారు.
Thanks అండి, thanks.
చాలా మంచి మీరు మాకు ఇన్స్పైర్ అంటే మరి మిగతా మహిళలకు మీరైతే మాత్రం ఆదర్శం.
నేనే ఎక్కువేం చేయలేదండి, ఏదో చిన్న ప్రయత్నం.
ఆ మేడం గారు మీరైతే మాత్రం ఈ వయసులో మీరు నిర్ణయం తీసుకొని మరి కొంతమంది మహిళలకు మాత్రం ఇన్స్పిరేషన్ గా నిలబెట్టారు.
మా పిల్లల సపోర్ట్ అండి, మా పిల్లలిద్దరూ కూడా సపోర్ట్ చేయబట్టి ఉత్సాహపరచబట్టి నేను వెళ్ళగలిగానండి. మా చిన్నబాబు బాగా ఇంట్రెస్ట్ అండి, పెద్ద బాబు అక్కడ ఉన్నాడు కాబట్టి ఉత్సాహపరుస్తాడు మాట.
చల్లబడు అమెరికాలోనండి.
పెద్ద బాబు ఎక్కడ ఉంటున్నారు? ఫారిన్ లో ఉంటున్నారు బాబు. అంటే ఈ తల్లిని ఎంత బాగా చూసుకోవచ్చు ఫారిన్ నుంచి చక్కగాను. కానీ ఈ తల్లి ఏమనుకుంటున్నారంటే నేను ఏదో చెయ్యాలి అనుకున్న దాంట్లో
రామన్నా కూడా నా మొక్కలు ఉన్నాయి అంటున్నా. నాకు నయాగరా కంటే ఇదే ఇష్టం.
మ్మ్. ఆ, ప్రకృతి అమ్మా ఇది, ప్రకృతి ఇదంతా కూడా మనకి ప్రకృతి.
అది అంటే అరేంజ్ చేసుకొని వెళ్ళొచ్చు అనుకోండి, బాబు ఉంటాడు కాబట్టి, పనోళ్ళు ఉంటారు కాబట్టి మా అబ్బాయి సపోర్ట్ చేస్తాడు.
ఉమ్. కానీ మనం సొంతగా చూసుకోవడం, సొంతగా ఇందులో పని చేసుకోవడం
అది అమ్మ చూడకపోతే నిద్ర పట్టదండి, ఏ నిద్ర పట్టదు.
చూసారండి, కనెక్టింగ్, నేచర్ కనెక్టింగ్.
కరెక్ట్. ఒక రోజు ఏదైనా మానేసినామా
అంటే ఇప్పుడు మనకి టెర్రస్ గార్డెన్ కొంచెం కష్టం చెప్పాలంటే, రోజు కూరగాయలు, హార్వెస్ట్లు, పురుగులు, స్ప్రేలు, క్రాప్ రావడానికి అన్ని చేస్తూ ఉండాలి. ఇది గడ్డిగా గడ్డి జాతి కాబట్టి మనకి పెద్దగా శ్రమ ఉండదని నా ఉద్దేశం. మేడం గారు కరెక్టేనా?
అంతేనండి, అంతేనండి. పనేం లేదు, పెద్ద పనేమి లేదు.
ఆ, మనం గడ్డి పీకాలి, కలుపు మొక్కలు తీయాలి, ఎన్ని చెయ్యాలండి చక్కగా.
పక్కదానికి వెళ్లకుండా అవన్నీ ఉంటాయి కదా.
ఉమ్, ఉంటాయి చక్కగా. కిందన మాత్రం ఆకుకూరలు బాగా పెట్టుకోవచ్చండి, బోల్డ్ ఆకుకూరలు పెట్టుకోవచ్చు.
ఇది ఆలువేరా కూడా ఆయన పంప పంపిస్తాను అన్నారండి.
అంటే ఏంటి ఇప్పుడు ఇలా ఎందుకు పెట్టాలి అలోవెరా ఇప్పుడు?
దీనికి సపోర్ట్ అండి, నైట్రోజన్ ఏదో దీన్ని వస్తుంది దానికి.
ఓ ఓకే ఓకే ఓకే.
మామూలుగా అయితే కమర్షియల్ గా చేయాలంటే అలోవెరా కూడా పంపిస్తారండి.
అలోవెరాని వేరేగా.
ఉమ్, అది అదొక ప్రాజెక్ట్ అండి.
ఉమ్, ఇంకా ఆ, ఇది ఇది ఇప్పుడు ఇది మాత్రం మీరు సపోర్ట్ ఇచ్చారు.
ఊరికే ఇచ్చే దొరికిని పెట్టా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే, మంచిది. ఈ చిన్న చిన్న పిలకలు తీసి పెట్టేశారంటే చుట్టూరు అయిపోతుందండి. అయితే వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు?
ఉమ్, రోజు ఇడిచి రోజు ఇస్తానండి.
వర్షాలు పడినప్పుడు అక్కర్లేదు, మామూలుగా ఎండగా ఉన్నప్పుడు రోజు ఇడిచి రోజు, చలికాలమైనా అంతే.
వా- ఆ, ఆ, రోజు ఇడిచి రోజు ఇస్తాను. చలికాలం అన్న ఆయన
అదే ఏంటి వాటర్ కొలత అర లీటర్ అంటే డబ్బా డబ్బా పెట్టేసుకుని ఒక్కో డబ్బా వేసుకుంటే వెళ్ళిపోవడమే.
అర లీటర్ అండి, ఒక ఒక దానికి అర- ఆ, కొలత అర లీటర్. అలా అదిగోండి డబ్బా అక్కడ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అర లీటర్ అనమాట. లీటర్ డబ్బా పెట్టి అర లీటర్ పోయటం మనకు తెలిసిపోద్దండి.
జీవామృతం ఎన్నాళ్ళకి ఒకసారి వేస్తారు?
పదిహేను రోజులకు ఒకసారి వేస్తారు.
ఓకే, చ- అది వేస్తే అసలు సర్వరోగ నివారణ అండి అది మాత్రం.
ఆహా.
అమృతమే నిజంగా మొక్కలకి అది మాత్రం.
ఆ.
మా మొక్కలకంటే మీ మొక్కలకంటే అన్నీ.
ఉహు.
ఓకే అండి, నచ్చిందా మరి అయితే ఈ రోజు వీడియో అయితే మాత్రం నేనైతే ఒక మంచి ఆ మంచి పర్సన్ పర్సన్ అయితే పరిచయం చేసుకుని ఒక మంచి క్రాఫ్ట్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో తప్పనిసరిగా మీ అభిప్రాయం తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మేడం గారు కమర్షియల్ గా పౌడర్స్ చేస్తామన్నారు కదా, ఆ పౌడర్స్ గురించి కూడా చూడడానికి వెళ్తాము. అది నేను ఆ డిసెంబర్ పదిహేను తర్వాత హార్వెస్ట్ చేసిన తర్వాత నెలాఖరులో మేడం గారు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. అది ఓకే, నచ్చిందా మరి వీడియో? మన వల్లి గారికి అయితే మన ఛానల్ తరఫు నుంచి మీకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
Thank you అండి.
మీ సమయాన్ని కేటాయించి మమ్మల్ని ఆహ్వానించి, మీ ఎవరో ముక్కుమొహం కూడా తెలియదు, ఫోన్ చేసి వస్తారు మేడం గారు అని రమ్మన్నారు.
అయ్యో అదే
మీరు మంచి అనుభవాలు చెప్పారు, ఫోన్ లో చాలా చెప్పారులేండి, కానీ కంటితో ఇప్పుడు చూడడం కూడా నాకు చాలా ఆనందం అనిపించింది.
పర్వాలేదు, పర్వాలేదు. అదే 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 thank
Thank you, thank you, thank you so much అండి. మిగతా మహిళలకి మీరైతే మాత్రం ఆదర్శం.
అంత లేదండి.
లేదు లేదు లేదు, మీరు అనుకుంటున్నారు మనం మీ గురించి మీకు తెలియదు, మా గురించి నాకు తెలియదు.
ఏ,
మనం చేసే మనం చేసే పనులు మనల్ని మనం మనం చేసిన పనులు మనం బయటికి తీసుకెళ్తాం మనల్ని, అది అందులో భాగం.
అది thank you అండి. అదే అండి, సంతోషం అండి. బాగా స్పెండ్ చేసామండి.
<laughs> Thank you అండి. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్.
బా.